అందరిళ్లలో ఒకేలా చేయం కదండి, ఒక్కొక్కింట్లో ఒకేలా చేస్తాం. ఈ రోజు పొద్దున్నే మార్కెట్లో గోంగూర కట్టలు సవగ్గా దొరికితే తెచ్చేసా ఇంటికి. వస్తా వస్తా దారిలో ఒక కేజీ చికెన్ కూడా కొట్టించుకొచ్చా. ఈ రోజు మాత్రం సింపుల్ గా అద్దిరిపోయే గోంగూర చికెన్ వండేసుకుందామండి. గోంగూర, అందులో ఒక టమాటా, ఒక 4 పచ్చిమిరకాయలు వేసి ఉడకబెట్టేసిన తర్వాత చికెన్ లో పసుపేసి అది కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత దాకలో నూనె వేడైన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత ఎండు కొబ్బరి గసగసాలు పేస్ట్ వేసి వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసి వేపేయండి. తర్వాత కొంచెం పసుపేసి కూరకి సరిపడగా ఉప్పు కారం కూడా వేసి కొద్దిగా నీళ్లు కూడా వేయండి. ఒక పొంగు వచ్చిన తర్వాత గరం మసాలా కూడా కొద్దిగా వేసుకొని బాగా కలిపి మసాలా బాగా మరుగుతున్నప్పుడు అప్పుడు వేసుకోవాలండి ఉడకబెట్టిన చికెన్ ముక్కలు. తర్వాత మూత పెట్టి ముక్కలకి మసాలా అంతా బాగా పట్టించి ఇందాక పక్కన పెట్టిన గోంగూర పేస్ట్ కూడా వేసేయడమే. ఇప్పుడు చిన్న మంట మీద బాగా కలుపుతూ ముక్కలకి మసాలా గోంగూర అంతా బాగా పట్టించి ఆఖరిలో గుప్పుడు కొత్తిమీర వేసి దించేశారనుకోండి, గోంగూర చికెన్ కర్రీ రెడీ. మా పావని వేడి వేడిగా అన్నం ఆ కూర వడ్డిస్తా ఉంటే నోరు ఊరిపోతుంది అనుకోండి. ఇక నేను ఆగుతానేంటండి, ఎక్కువ ముక్కలు వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ గోంగూర చికెన్ కర్రీ వేసుకుని తింటా ముక్కలు తిని ఉల్లిపాయ తింటే ఉందండి.